వీడియోలు తీసుకునేవాళ్ళు ఎలా?
ఎన్ని వీడియోలు తీసినా మీ దగ్గరకు రాదు కదా మేడం. అలా అనుకోకుండా రావడం వల్ల నేను మీ
అంతే కదా! భాగోతం బయట అలాగే సమాజం భ్రష్టు పట్టిపోతుందంటే ఇట్లాంటి వాళ్ళ వల్ల.
తెలియకుండానే వీడియో తీసాడా?
తెలుసు.
తెలుసు.
ఆయన ఫస్ట్ సర్ప్రైజ్‌గా తీసి ఆవిడకి పంపించాడట. ఆవిడ నవ్వుతానే నడుస్తుంది కదా సార్.
ఓ అదే ఓకే.
స్వీట్ మెమరీ దాచుకున్నారు వీళ్ళిద్దరు.
మేడం ఇప్పుడు నేను నేను ఇప్పుడు తను లవ్ చేసానా లేకపోతే మ్యారేజ్ చేసుకున్నా అంటే ప్రాబ్లం, కానీ అటువంటిది ఏమి లేదు కదా సార్.
అంటే ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవా?
మ్యారేజ్ చేసుకునే ఆలోచన ఇద్దరికీ లేదు మేడం. ఆల్రెడీ ముందే చెప్పాను
ఎందుకు ఆవిడ వాళ్ళ ఆయనతో ఇప్పుడు డివోర్స్ కావాలని చెప్పేసి వచ్చింది ఇక్కడికి.
అమ్మ మంచమ్మ, అలా మీ ఆయనతో డైవర్స్ ఎందుకు అడుగుతున్నావు నువ్వు? ఆయన ఏం చేసుకోడటగా నిన్ను.
నాకు కావాలి మేడం, డైవర్స్ కావాలి.
డైవర్స్ కావాలి. ఏం చేస్తావు తర్వాత?
ఎందుకు ఆ ఎర్రచొక్కాడు గురించి?
ఏం చేస్తావు తర్వాత?
తర్వాత
అతను పెళ్లి చేసుకోడంట. మీ ఇద్దరికి ఆ కాంట్రాక్ట్ ఓకేనా? అతని మీద రేపు పొద్దుట ఏం ఫాల్స్ కేసులు వేయవా? నన్ను వాడుకున్నాడు, వీడియోలు తీసాడని ఏం వేయవా? వేయాల్సిన అవసరం లేదా? నీ ఇష్ట ప్రకారమే అన్నీ జరిగినాయి.
అవును మేడం.
అదృష్టవంతుడు ఇలాంటి వాళ్ళు అందరికీ తగలరు.
మేడం. తను డైవర్స్ అడిగేది తన భర్త నుంచి తనకు బా బాధ నుంచి విముక్తి పొందాలని అంతేగాని నా నన్ను మ్యారేజ్ చేసుకుందామని కాదు యాక్చువల్ కాదండి.
ఆ ప్రాబ్లం వేరు, నీ ప్రాబ్లం వేరు. నీ వీడియో వల్ల కాదంటావు. నువ్వు ఒక అమ్మాయితో వీడియో తీయవు, రకరకాల అమ్మాయిలతో రకరకాల సందర్భాల్లో వీడియోలు తీస్తావు. నువ్వు అక్కడే బాత్రూంలో తీసుకోవచ్చు కదా వీడియోలో, ఆడపిల్లలకి వీడియోలు తీయటం ఎందుకు?
నాకు ప్రతిదీ వీడియో అది యాక్చువల్గా మా ఇద్దరికి సంబంధించింది సార్. అది మేము వరకు మా వరకు షేర్ చేసుకుందాం అనుకున్నాము. అది అను
మాకు నచ్చింది, మాకు నచ్చింది, మీరెవరు మాట్లాడ్డాక అంటున్నాడు.
ఆవిడ అంత చనువు ఇచ్చింది.
ఏమ్మా ఆడు వీడియో తీసాడు, కోపం రావట్లేదా నీకు? నీ డివోర్స్ సంగతి పక్కన పెట్టు, మంచి పిల్లని మంచి పిల్లని అంటున్నాడు, వీడియో తీసాడు, ఏం రావట్లేదా కోపం, బాధ?
ఇంతకు మించి ఎక్స్టెండ్ ఇంకో వీడియో కూడా ఉందంట, అయినా పర్వాలేదా? అది కూడా ప్లే చేయమంటారా?
ఎక్కడి నుంచి వస్తారయ్యా మీరంతా? ఏమ్మా ఎంత తెగిచ్చారేంటి? ఎంత బరి తెగిచ్చారు? సమాజంలో బతకాలంటే కొన్ని కట్టుబాట్లు ఇవి ఉంటాయని ఏమీ లేదా?
మీ ఇంట్లో పెద్దవాళ్ళు చూస్తారు, మీ పిల్లలు చూస్తే ఏమనుకుంటారు, మీ మీద ఎటువంటి అభిప్రాయం వస్తుంది, మీ చుట్టుపక్కల అవేమి లేవా ఇంకా?
సార్ నా డౌట్ సార్, ఎందుకు ఇంత విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు?
లేవు మేడం.
ఇంత తెగించి మాట్లాడడానికి అంత సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయా వీళ్ళకి? ఇప్పుడు ఆ ఇద్దరు చెప్పిన మనకి మాట ఏంటి? మేము లాస్ట్ వన్ ఇయర్ వరకు బాగానే ఉన్నామండి. ఈ అమ్మాయి కూడా చెప్పింది ఆ మాట. ఒక వ్యక్తికి అట్రాక్ట్ అయిపోయి ఎంత విచ్చలవిడిగా ఒక స్త్రీ మాట్లాడరు. ఇంత దిగజారు ఎందుకు అమ్మాయి? నేను మంచిదానని వంద సార్లు చెప్పింది మనకి ఇప్పటికి. ఆ వీడియోని లాస్ట్ మినిట్ దాకా ఛాలెంజ్ చేసింది. అమ్మ రేపొద్దున జీవితాలు సర్వనాశనం అవుతాయి అంటే ఏం పర్లేదండి నాకు నచ్చి తీసాడు అంటుంది.
మేడం ఈ అమ్మాయికి ఎక్కడో చోట కాన్ఫిడెన్స్ ఏంటంటే చివరి వరకు ఇతను పెన్ డ్రైవ్ తీసుకొచ్చి మనకి ఇచ్చేంత వరకు ఇంకా నేను ఆబ్వియస్లీ దొరకను అనేది.
దొరకదండి.
అమ్మాయికి ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంతకాలం అయింది, తొమ్మిది నెలలు అయింది ఇతను వీడియో క్లిప్పింగ్ దొరికి, ఇప్పటి వరకు అతను అడగనప్పుడు ఇంకేం ఉంటుందిలే ఆధారం అని చెప్పి అతనికి ఉన్నటువంటి కాన్ఫిడెన్స్తో ఏంటంటే నేను మంచి అమ్మాయిని నేను మంచి అమ్మాయిని అని చెప్పి ఈరోజు వచ్చి తాగే భర్త టార్చర్ భరించలేని నాకు విడాకులు ఇవ్వండి అని అంటుంది. కానీ వాస్తవానికి ఇతనికి విడాకులు ఇవ్వటం, అతనితో వెళ్ళటం అనేటటువంటిది బ్యాక్గ్రౌండ్ ప్లాన్ ఏమో అన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి విడాకులు వేరో వీడియో వేరో అని విడివిడిగా చెప్పినా కూడా I think both of the both of the ఏమయ్యా
సార్
ఇక్కడ ఇతనితో విడాకులు ఖచ్చితంగా కావాలి అని అనుకుంటుంది. అంటే దాని అర్థం ఏంటి? మీతో పాటు
సార్ ఎవరైనా ఏ అమ్మాయి అయినా తన భర్త చాడిస్టు, ఒక సెక్స్ ఎడిక్టరు, సైకో.
ఓరు బాబు, నీ ఎంట్రీ తర్వాతే శాడిస్ట్ అయ్యాడు, నీ ఎంట్రీ తర్వాతే శాడిస్ట్ అయ్యాడు. అంతకుముందు బాగానే ఉన్నారు. ఆ వీడియో దొరికి తొమ్మిది నెలలు అయింది. తొమ్మిది నెలల కాడి నుంచి ఇతను డ్రింకింగ్ మొదలైంది. డ్రింకింగ్ మొదలైన తర్వాత అడగలేక తిట్టలేక కొడుతున్నాడు ఆ అమ్మాయిని. ఇది మనసులో పెట్టుకుని ఎక్కడికి చెప్పుకోలేక, మంచోడు కాబట్టి. ఇంకోడైతే ఏం చేస్తాడు, నీకు ఆ తల కిందలో ఎలాడదీసి ఉండేవాడు, ఆ అమ్మాయికి ఒక రెండు తగిలించి ఉండేవాడు.
సార్ నేను అమ్మాయి నేను ఆ అమ్మాయికి చెప్పాల్సినందు ముందే చెప్పాను సార్.
ఏమని? ఉత్తమ భర్త ఎట్లా ఉండాలి, ఉత్తమ భార్య ఎలా ఉండాలని చెప్పావా?
మనం మ్యారేజ్ చేసుకోము, మనది లవ్ కాదు, జస్ట్ మనం లైఫ్లో కొన్నాళ్ళు కలిసి ఉంటాము అంటే.
అరే బాబా, అమ్మాయి కూడా అది ఒప్పుకుంటుంది. ఇప్పుడు వీళ్ళ భర్తని నువ్వు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నావు కదా, నీ దృష్టిలో హస్బెండ్ అంటే ఎట్లా ఉండాలా? నీలాగా పెళ్ళిళ్ళు అయిపోయిన అమ్మాయిలు వెనకాల పడి వీడియోలు తీసుకుంటా?
కాదు మేడం, ఈ వీడియోలు అన్నీ తీసి ఏం చేస్తాడో అదొక వ్యాపారం అన్నది కూడా కనుక్కోవాలి కదా.
సార్ ఈ అమ్మాయి అసలు ప్రాబ్లం ఏమన్నా ఉందేమో, ఎందుకంటే అది రేపు పొద్దుట చాలా చాలా అంటే చాలా సీరియస్ ఎలిగేషను, డేంజర్ కూడా. ఇప్పుడు ఏదో మోజుతో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు కానీ రేపు తర్వాత మనం లీగల్ ఇష్యూస్ చెప్పినప్పుడు నిజంగా అబ్బాయిని జైల్లో వేయాల్సిన కేసు.
నీ వీడియో పబ్లిక్ అయినా పర్లేదమ్మా. ఏంటమ్మా పబ్లిక్ అయినా పర్లేదు.
అంతే, అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, ఏమన్నా సైకలాజికల్గా ఈ పిల్ల ఏమన్నా లేకపోతే అలా ఎందుకు మాట్లాడతారు మేడం?
ఇలా ఎవరు మాట్లాడతారు?
ఏమయ్యా, నీ భార్య మొదటి నుంచి ఇంతేనా, ఈ మధ్యకాలం ఎలా అయిపోయిందా?
ఈ మధ్యకాలంలో ఇంకోటి అంటే భర్త నేను గుడ్డిగా నమ్మడం వల్ల సార్, నార్తే చిన్న ఆతే చిన్న ఆతే చిరామని ఆ ఒక్క సూత్రంతో భర్త ఏంటంటే భార్యను నమ్ముతాడు సార్. దాంతోపాటే ఇది ఇట్లా అయిపోయింది సార్. నాకు అది కూడా డౌట్ రాకుండా
కాదండి, ఇంత దిగజారి మాట్లాడగా మేము వెళ్ళిన అమ్మాయి ఒరిజినల్ క్యారెక్టర్ అని మేము అనుకోవట్లా.
నిన్న అంటే మంచిది అనుకున్నా సార్ మేడం. అయితే తర్వాత ఏదో ఒక రోజు అదే మొబైల్ చూసిన తర్వాత వరకు అంతవరకు నాకు అప్పుడు కళ్ళు తెరిచి
అవును, అట్లా సడన్ గా ఇలా ఒక ఒక వ్యక్తి ట్రాప్ లోకి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? ఆ అమ్మాయి జీవితం సర్వనాశనం అయిపోద్ది, మీకు అర్థం కావట్లా. ఆవిడ మంచిదో చెడ్డదో ప్రొటెక్ట్ చేయడం మన బాధ్యత, ఎందుకంటే ఇద్దరు పిల్లల తల్లి కదా.
అప్ప అప్పటి వరకు నాకు లైట్ వెలగలేదు మేడం.
మొదటి నుంచి
ఆ వీడియో ఎప్పుడైతే ఏదో వన్ వన్ నెంబర్ వచ్చింది, దాంట్లో వీడియో వస్తున్నా
మీరు ఎందుకు అంత వీడియో చూసినాక ఇంట్లో వాళ్ళని పిలిచి అమ్మాయి కౌన్సిలింగ్స్ కావాలా ఏం కావాలా ఏదో
ఎవరికి చెప్పుకోలేను మేడం. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, బయట పరువుగా ఉన్న ఉన్నాం, అది బయట పరువు పోతుంది.
ఒకటి రాము, ఇప్పుడు ఆ అమ్మాయి సైకలాజికల్గా ఏదో ప్రాబ్లం లాగా అనిపిస్తుంది నాకు నాకు అలా, ఎందుకంటే ఇంతకు ముందు నుంచి విచ్చలవిడితనం లేదు. ఈ మహానుభావుడు ఏం మసిపూసి మారేడుకాయ చేశాడో నాకైతే అర్థం కావట్లేదు. బహుశా వీడియో బ్యాక్గ్రౌండ్లో చూసి పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నాడా, దానివల్ల ఆ అమ్మాయి గుడ్డిగా ఒప్పుకుంటుందా అనేది కూడా నాకు తెలియదు. మారితే కనుక ఆ అమ్మాయిని స్వీకరించడానికి మీరు రెడీ అయినా? ఆ అమ్మాయి మానసిక పరిస్థితి బాగాలేదు, ఇద్దరు పిల్లలు తల్లి అని అనుకుంటున్నాను. ఆ అమ్మాయి మారి మీ దగ్గరికి వస్తే మీకు ఓకేనా అమ్మాయి అని అడుగుతున్నాను.
ఆమె మారి మంచిగా ఉంటా అంటే ఓకే సార్, కానీ ఇప్పుడు ఏమో ఇట్లా చేస్తా అంటే నాకైతే ఉండొచ్చు సార్.
మీకు
సార్ అందులో వాళ్ళిద్దరూ అక్కడ వరకు ఉంది తప్ప విడిగా ఏమీ లేదు. మేబీ అది ఉందా లేదా అనేది మనం ఒకసారి క్లారిటీ తీసుకుందాం.
లేదు ఇది ఇప్పుడు ఏ భర్తకైనా మేడం ఒక ఒక అన్నోన్ అన్నోన్ పర్సన్ తోటి వెళ్తున్నంటే మనకి ఇది అనిపిస్తుంటది.
కరెక్ట్, మిమ్మల్ని అసలు మేమేం అనట్లేదండి, మీకు హండ్రెడ్ పర్సెంట్.
కానీ అప్పుడు ఇది అంతైనా కూడా నా పిల్లలు పిల్లలు పిల్లల్ని చూసి వాళ్ళు వాళ్ళని చూసి నేను మారితే ఇక్కడ నుంచి
ఈవిడ మారతాను అంటే ఆలోచిద్దాం అంటున్నారు.
నువ్వేమంటావమ్మా? ఒక్కసారి ఆలోచించుకో. ఇద్దరు పిల్లల తల్లివి నువ్వు ఎలా ఇలా పిచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నావు అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నీ బ్రెయిన్ ఏమైనా కొద్దిగా డిస్టర్బ్ అయిందా?
నాకు నాకేం బ్రెయిన్ కాలేదు, డిస్టర్బ్ కాలేదు సార్. టార్చర్ ఎక్కువైపోయింది సార్ అతను.
టార్చర్ అంటే కనుక ఇది తెలిసిన తర్వాతే కదమ్మా తాగొచ్చి టార్చరు. నువ్వు ఆ వీడియో చేయటం కరెక్టా చెప్పు, పోనా చెప్పు, ఆ వీడియో చేయటం కరెక్టా?
కరెక్టే సార్.
కరెక్టా?
ఆ అమ్మాయి వీడియో ప్లే చేసిన తర్వాత ఆవిడ ఎక్స్ప్రెషన్ అలాగే ఉంది, తెలిసిన ఆవిడ ఎక్స్ప్రెషన్ అలాగే ఉంది, దేనికైనా ఓకే అన్నట్టుగా ఇలా ఉంది ఆవిడ.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్ విన్నారు కదా సార్ వాళ్ళ గురించి మీరేమంటారు?
మేడం, చాలా విచిత్ర విడ్డూరంగా ఉంది మేడం. ఇప్పుడు అతను ఎవరు అనేటటువంటిది అతను తీసి పక్కన పెట్టేసేయండి, అతని పేరు కూడా మనకు అనవసరం. ఏం పేరు అయ్యా తమ్ముడు?
సురేంద్ర.
సురేంద్ర గారు. సురేంద్ర గారు ఏంటంటే అతనికి పెళ్ళి అవదు, పెళ్లి చేసుకోడు, ఇలా కాంప్ర కాపురాలు మాత్రం కూలుస్తాడు. ఇప్పుడు నిజంగా నాకు ఒకటి అనిపిస్తుంది, ఈ రాధా విషయంలో either she's gone to a state of mind where అంటే ఒక ఇద్దరు పిల్లల తల్లి అనుకున్నటువంటి ఒక పరిస్థితిలో వెళ్ళి ఒక మగవాడు బయటవాడు వేసేటటువంటి ఒక వల్ల ఇరుక్కున్న తర్వాత అటువంటి వీక్ సందర్భంలో వెళ్ళి కాంప్రమైజ్ అయ్యి ఒక చెడు వీడియో తీసుకున్న తర్వాత ఇక్కడ కూర్చుని గిల్ట్ ఫీల్ అవుతే కనుక ఏ ఆడపిల్లనే ఇదే మానసిక పరిస్థితిలో ఉంటుందని అనిపిస్తుంది. నీ మీద నాకు కోపం రావట్లేదమ్మా, జాలేస్తుంది, బాధగా ఉంది. ఎందుకంటే కనుక నువ్వు నిజంగా క్యారెక్టర్ లేనటువంటి మనిషి కాదు. He can vouch for it obviously, me husband he can vouch for it and he can certify that నువ్వు ఒక మంచి ఆడదానివే, మంచి భార్యవే, మంచి తల్లివే అని చెప్పి మొదటి నుంచి మాట్లాడేటటువంటి వ్యక్తికి నీకేంటంటే బహుశా ఎక్స్ప్రెషన్ లేదేమో అని నాకు అనిపిస్తుంది రాధా. అంటే తప్పు జరిగిపోయింది, ఒక చోటకెళ్ళి ఇరుక్కున్నాము, భర్తతో ఏవో చిన్నపాటి భేదాభిప్రాయాలు ఉన్నాయి, లేదంటే తాగుడు అనేటటువంటి ఒక అంశం ఉంది, దానివల్ల ఒక ఇబ్బంది పడ్డావు, ఇందులోంచి బయటపడాలి. అతను చెప్తే కనుక అతను మారట్లేదు, ఎవరో ఇలాగా చెప్పి చల్లబుల్లు కబుర్లు చెప్పేటటువంటి ఒక వ్యక్తి వచ్చాడు, వాళ్ళతో పరిచయాలు ఈ మధ్యకాలంలో విపరీతంగా వింటున్నాం. పెళ్ళైనటువంటి ఆడపిల్లలు అబ్బాయిలు కూడా చాలా పోనీ కట్ చేస్తే కనుక పోనీ వాళ్ళ సంసార జీవితంలో నిజంగా ఆ స్థాయి సాధక బాధకాలంటే కనుక అవి కూడా లేవు. చిన్న చిన్నపాటి తగాదాలకి మనస్పర్ధలు పెంచుకోవటం, మనసు విరగొట్టుకోవటం, ఆ బాధని ఎక్కడైతే కక్కాలో అక్కడ కక్క, ఎక్కడైతే కక్కకూడదో అక్కడ కక్కుతున్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొచ్చింది అంటే కనుక పోయి పోయి తల్లికో నాన్నకో అంటే కనుక పెళ్లి కదమ్మా, పెళ్ళి అయిపోయింది కదమ్మా, ఇద్దరు పిల్లలు కదమ్మా, సర్దుకుపో అని చెప్పి పెద్దవాళ్ళు అంటారు. పెద్దల పంచాయతీలో కూర్చోపెడితే ఆడపిల్లమ్మ బయటకు వస్తే పరువు పోతుందమ్మా, తలదించుకుని అలా నడిపే అమ్మ బండి అని అంటారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎంత బాధాకరం అంటే కనుక నీలాంటి ఆడపిల్లలు వెళ్ళి ఇంట్లో ఉండేటటువంటి ఆ చిన్నపాటి సమస్యల్ని ఎవరికైతే చెప్పకూడదో అటువంటి వాళ్ళకి చెప్తున్నారు. అందులో సురేంద్ర లాంటి వాళ్ళు మొదట్లో ఉంటారు లిస్ట్లో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.